థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వచనాల వరకు. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వారే మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారి గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులు నిలిచిండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలముకు మేఘల మేఘముల మీద కొనిపోబడును. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి ఈ మాటల చేత ఒకరికొకరు ఆదరించుకోండి. అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ చెప్తా ఉన్నారు, ఆ సంఘంలో తెస్సలోనిక పత్రిక రాసిన పత్రికలో అందరూ క్రైస్తవులు. ఎక్కడ వాళ్ళ రిలేటివ్ చనిపోయినప్పుడు చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకంటే ఇది బాధాకరమైన విషయమే, ఇది సంతోషకరమైన విషయం కాదు. అయితే మనకున్న బాధ లోకంలో ఈ యొక్క చావు అనేది అందరికీ కామనే. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా, ఏ కలర్ ఉన్నా, ఏ విధంగా ఉన్నా సరే మరణం అనేది అందరికీ వచ్చేదే. కానీ కొందరికి ముందు, కొందరు తర్వాత. అయితే ఈ తెస్సలోనిక రాసిన పత్రికలో పౌలు చాలా మాటను బట్టి అని చెప్తున్నాడు. ఏ మాటను బట్టి? నా మాట కాదు, బైబిల్ గ్రంథంలో చెప్పడం పౌలు గారు ఏంటంటే ప్రభు మాటను బట్టి చెప్తున్నాడు. ఏంటంటే నిద్రించిన వారు అన్నాడు. నిద్రించిన వారు అంటే ఇక నిద్ర అంటే బైబిల్ గ్రంథంలో అనేక సార్లు రాయబడింది ఏంటంటే మన పితరులు నిద్రించెను, దావీదు నిద్రించెను, తర్వాత మన పితరులతో చేర్చబడెను, ఆ విధంగా చెప్తా ఉంటాడు. నిద్ర అనేది మరణంతో చెప్తా ఉంటాడు. మనం కూడా ఇక్కడ ఇక్కడ చెప్పిన విషయం కూడా అదే, నిద్రించిన వారు. మనం బాబుని చూస్తారా, నిద్రించినట్టే ఉన్నది కదా. నిద్రించిన వాళ్ళు మళ్ళీ పొద్దున్న లేస్తారా? లేస్తారు. ఇక్కడ నిద్రపోయాడు, అక్కడ లేస్తాడు, అక్కడ కళ్ళు తెరిచాడు. ఎక్కడ? ప్రభు దగ్గర. కాబట్టి మన నిరీక్షణ ఈ లోకం మట్టుకే కాదు. అందరూ అనేక మంది చనిపోతారు. యేసుప్రభులు ఏమైనా చనిపోతే నిరీక్షణ లేదు, అయ్యో ఏమైపోయాడో, తర్వాత ఏంటో అని అనేక ప్రశ్నలు. కానీ మనకు ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది. అందరూ వాళ్ళు అంటే మనకు బాధ దుఃఖం ఉండదా అంటే ఉంటుంది, కానీ నిరీక్షణ లేని దుఃఖం కాదు. మనకు నిరీక్షణ ఉంది, మహిమాయుక్తమైన నిరీక్షణ ఉంది. ఏంటంటే మరణం అనేది ఒక ద్వారం మాత్రమే. మన ఇంట్లోకి డోర్ తీసినట్లుగా ఒక డోర్ నుంచి ఇంకో డోర్ అంటే పరిస్థితుల నుంచి మారుతాం, అంటే స్థానభ్రంశం చెందుతాం. కానీ దేవుడు ఈరోజు బాబు ప్రభుతో ఉన్నాడు అంటే ఇక్కడికంటే అక్కడ ఇంకా శ్రేష్టమైనది. కానీ దేవుడి ఉద్దేశంలో మనకు తెలియదు. కానీ ఈ మరణం అనేది ప్రతి ఒక్కరికి వచ్చేదే.
కానీ యేసు ప్రభు నమ్ముకున్నంత గొప్ప నిరీక్షణ ఏంటంటే ఈ లోకంతో అయిపోయింది కాదు, ఈ లోకంతో అయ్యో అని కాదు. ఎందుకంటే దేవునితో సదాకాలం. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నాడు? వాళ్ళకంటే మనం ముందుగా చేరం. వాళ్ళు మళ్ళీ తిరిగి యేసు ప్రభు రాబోతున్నాడు. రాబోతున్నప్పుడు మొదట ప్రభువును నిద్రించిన వారు ఎవరైతే యేసుక్రీస్తుని నమ్మి సొంత రక్షకుడు అంగీకరించి ఉన్న వారు, వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఆయనతో పాటు వస్తారు. ఎక్కడికి వస్తారు? మేఘాల మీద. అనేక మంది ఈ రోజులో రకరకాల వాహనాలు వాడుతున్నారు కదా. ఈరోజు మనం చూడొచ్చు, మేఘాల మీద దేవుడు తీసుకెళ్తాడు. ఆ యొక్క దాన్ని ఏమంటారు, ప్రివిలేజ్, ధన్యత ఎవరికి లేదు. ఈ రోజులో ఒకవేళ విమానం ఎక్కలేని వాడు ఉండొచ్చు, లేదంటే కారు ఎక్కలేని వాడు ఉండొచ్చు. కానీ యేసు ప్రభు నమ్ముకుంటే కనుక ఆయన మనల్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తాడు? మేఘాల మీద తీసుకెళ్తాడు. ఎక్కడికి? తన తండ్రి అయిన దేవుని దగ్గరికి. ఇంకోటి, ఆయన నివాసం సిద్ధం చేస్తున్నా అంటాడు అనమాట. మీరు భయపడకుండి, మీ హృదయము, ఆయన యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చెప్తా ఉంటాడు, మీరు భయపడవద్దు, నా దగ్గర అనేకమైన గృహములు నేను తయారు చేస్తున్నాను అని చెప్తాడు. కాబట్టి మన నిరీ
శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. పరలోక దేశము ఉత్తమం, అమన దేశం అతి ఉత్తమం. పరలోక దేశము ఉత్తమం, అమన దేశం అతి ఉత్తమం. తండ్రి కోరికాయే మనకొక రాజ్యమివా, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. తండ్రి కోరికాయే మనకొక రాజ్యమివా, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము.
తప్పకుండా దేవుని రాజ్యంలో ఉంటారు. అయితే మనమైతే పాపంలో నిండి ఉన్నాం, పాపంతో జీవిస్తున్నాం, పాపంతో స్నేహం చేస్తున్నాం. అయితే పైకి భక్తిగా కనపడుతున్నాం, కానీ మన హృదయాలు దేవుని చూస్తూ ఉన్నాడు.
ఆమేన్.
కాబట్టి పిల్లరా, మరి మనం ఎక్కడ ఉంటామో తెలియదు. చనిపోయిన తర్వాత మనం ఏమైపోతామో తెలియదు.
కానీ చిన్న బిడ్డలు అలా కాదు. చిన్న బిడ్డలు కల్మషం లేని వారు. ఈనాడు క్రైస్తవ సంఘాలు ఎలా ఉన్నాయంటే కక్షలు కార్పణ్యాలే. వీళ్ళంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే వీళ్ళకి పడదు. వెళ్ళే విశ్వాసుల్లో కూడా మరి ఒకరితో ఒకరు మాట్లాడుకున్నటువంటి వారు, ఒకరితో ఒకరు కక్షలు కలిగిన వాళ్ళు, స్వార్థాలు కలిగిన వారు, ద్వేషాలు కలిగిన వారు ఎంతోమంది క్రైస్తవ సమాజంలో ఉన్నారు పిల్లరా. మరి అలాంటి వారి పరిస్థితి ఏంటి? దేవుడు వాపోతున్నాడు, ఆయన కన్నీరు విడుస్తున్నాడు. అయ్యో, వీరు వీరి కొరకు నా ప్రాణం పెట్టాను, వీరిలో ఏమాత్రం మార్పు లేదు. ఏమండి, వారి చూపుల్లో మార్పు లేదు, వారి క్రియల్లో మార్పు లేదు, వారి నడకల్లో మార్పు లేదని ప్రభువు దుఃఖపడుతున్నాడు పిల్లరా. ఒకసారి ఈ చిన్న బిడ్డ మరణ వార్త విని ఈ స్థలానికి విచ్చేసినటువంటి మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, మనం చనిపోతాం, కానీ చిన్న బిడ్డ వలె మార్పు చెంది చనిపోతున్నామా, లేక పాపంలో, దుర్మార్గంలో, తర్వాత దుష్టత్వంలో ఉండి చనిపోతున్నామా? పైకి భక్తిగా ఉండి మేము వేషధారి వలె జీవిస్తూ చనిపోతున్నామా, లేక పసిబిడ్డ వలె మార్పు చెంది చనిపోతున్నామా? ఎందుకో తెలుసా? ప్రతి ఒక్కరికి మరణం వస్తుంది. అది ఏ దినమో తెలీదు, ఏ గడియో తెలీదు, రేపో ఎల్లుండో ఎప్పుడో ఒకసారి మనం తప్పకుండా మన దగ్గరికి వస్తుంది. ఒక భక్తుడు చెప్పాడు, మానవుని కంట పిలవకోకుండా వచ్చేవి మూడంట. మానవుని దగ్గరికి పిలవకోకుండానే వస్తాయంట. ఏంటో తెలుసా? ఒకటి ముసలితనం, రెండు రోగం, మూడు మరణం. ఈ మూడు చెప్పి వచ్చేవి కాదు, చెప్పుకోకుండా వచ్చేస్తాయి. కాబట్టి పిల్లరా, ఈ మూడింటి నుండి తప్పించుకునే మానవుడు ఎవడూ లేడు. కాబట్టి మరి ఆ వయసు రాకోకుండానే మరి చిన్నారి బిడ్డ చిన్న వయసులోనే మరి దేవుడు ఎందుకు తీసుకున్నాడో తెలియదు. అది దేవుణ్ణి ప్రశ్నించే అర్హత కూడా మనకు లేదు. ఎందుకో తెలుసా? ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది ఆయన చెప్తున్నాయి పిల్లరా. కాబట్టి తప్పకుండా ఈ బిడ్డ దేవుని రాజ్యంలో ఉంటాడని నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను. చిన్న వాక్యం చదివి యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగు నుండి చదువుతున్నాను, వినండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెబుతున్నాను.
మృతులు దేవుని కుమారుని యొక్క శబ్దము విను గడి వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది. దాన్ని విని వినువారు జీవితం జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై యుండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. మరియు ఆయన మనిషి కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు అధికారం అనుగ్రహించెను. దీనిని దీనికి ఆశ్చర్యపడకుడి. ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో నున్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటకు వచ్చెదరు. నా అంతట నేనే ఏమీ చేయలేను. నేను విన్నట్లుగా.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా. జీవితయాత్ర ఎంతో కఠినము, జీవితయాత్ర ఎంతో కఠినము, ఘోరాంధకార తుఫానులున్నావి, ఘోరాంధకార తుఫానులున్నావి, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, కాయువారెవరు, రక్షించేదెవరు? కాయువారెవరు, రక్షించేదెవరు? ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా. నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా. అనుదినము నన్ను ఆదరించెదవు, అనుదినము నన్ను ఆదరించెదవు. నీతో ఉన్నాను విడువాలేదనెడు, నీతో ఉన్నాను విడువాలేదనెడు. నీ ప్రేమ మధుర స్వరము విన్నాను, నీ ప్రేమ మధుర స్వరము విన్నాను. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.
పవిత్ర నగరమది, నీతికి స్థానమది, పరమా స్వభావముతో నిర్మింపబడినది. పవిత్ర నగరమది, నీతికి స్థానమది, పరమా స్వభావముతో నిర్మింపబడినది. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. నిరంతరాజ్యమది యుగంబులుండునది, నిత్యముండే దరచట ఏర్పరచబడిన వారు. నిరంతరాజ్యమది యుగంబులుండునది, నిత్యముండే దరచట ఏర్పరచబడిన వారు. దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. ప్రభుని చూచెదము, ఆనందముందెదము. ప్రభు సమానముగా మనముండెదామచట. ప్రభుని చూచెదము, ఆనందముందెదము. ప్రభు సమానముగా మనముండెదామచట. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం.